Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ముందుగా అందరికీ పోలిపాడ్యమి శుభాకాంక్షలు అండి. కార్తీక మాసం అంతా కూడా మనం అందరం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం కదా. ఆ శివకేశవులు ఇద్దరికి ఇష్టమైన ఈ నెల మనందరికీ కూడా ఇష్టం కదా. సో అందరం మంచిగా పూజలు చేసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇవాళతో అమావాస్య కదా, ఈరోజు పోలిపాడ్యమి. అమావాస్య నిన్న అయిపోయింది, పోలిపాడ్యమి ఈ రోజు కదా. సో ఈ రోజు పోలిపాడ్యం పూజకి మనం అందరం నదుల దగ్గరికి వెళ్ళి అలాగా దీపాలు వదులుతూ ఉంటారు కదా. సో మనం ఆబ్వియస్లీ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో మనకు నది చెరువులు లాంటివి దొరికే ఛాన్స్ లేదు కాబట్టి ఇంట్లోనే చేసుకుంటూ ఉంటాం కదా. సో నేను కూడా ప్రతి సంవత్సరం ఇంట్లోనే పోలిపాడ్యమి పూజ చేసుకుంటానండి. సో అందుకనే మార్నింగే లేచి రెడీ అయిపోయా అనమాట. సో వెళ్ళి పోలిపాడ్యం పూజ చేసుకుంటాను ఇంకా. సో నేను ఈ సంవత్సరం ఎలా చేసుకున్నానో చూసేద్దరు కానీ. So let's get started.
So Polipadyami ఈసారి మనకి సోమవారం నాడు వచ్చింది కదండి, డిసెంబర్ రెండో తారీఖున. సో పొద్దున్నే అన్ని చేసుకోవాలని ముందుగానే అన్ని తెచ్చిపెట్టుకున్నా అనమాట. అంటే మనకి అరటి డొప్పలు, పువ్వులు ఇవన్నీ కావాలి కదా. సో అవన్నీ ముందుగానే తెచ్చిపెట్టుకున్నాను. కొద్దిగా చిన్నగా ఏమన్నా డెకరేట్ చేద్దాము అని చెప్పి అక్కడే మా ఎంట్రన్స్ లో కారిడార్ ఎదురుగానే తులసి కోట దగ్గర కొంచెం దండలు అవన్నీ వాల్కి పెడదాము అని చెప్పి అవన్నీ పెడుతున్నాను అనమాట. యాక్చువల్గా ముందు రోజు వర్షం పడుతూ ఉంది, ఆ రాత్రంతా కూడా వర్షం పడుతూనే ఉంది, కొంచెం అంతా తడి తడిగా అలాగా ఉందన్నమాట. సంవత్సరం అంతా మనకి రకరకాల పండగలు, విశేషమైన రోజులు ఇట్లాంటివి ఎన్నున్నా సరే నేను ఎదురు చూసేది శ్రావణ మాసం అండ్ కార్తీక మాసం, ఈ రెండు నెలల కోసం అండి. ఆ రెండు నెలలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. శ్రావణం అండ్ కార్తీకం రెండు కూడా చాలా ఎదురు చూస్తుంటారు అనమాట, ఎప్పుడు వస్తుందా అని చెప్పి. అండ్ చాలా ఇష్టంగా చాలా ప్లాన్డ్ గా అన్ని చేసుకోవాలి నేను అనుకుంటా. శ్రావణ మాసం అనుకోండి, ఇంకా మీకు తెలిసిందే కదా, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, శ్రావణ శుక్రవారాలు కానివ్వండి, చాలా ఇష్టంగా చేసుకుంటా అన్ని అరేంజ్ చేసుకొని. అలాగే కార్తీక మాసం కూడా కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, పోలిపాడ్యమి ఇవన్నీ కూడా చాలా ఆ ఇష్టంగా చేసుకుంటా అన్నమాట. శ్రావణ మాసం అంటే ఓకే, నేను పుట్టింది నా బర్త్డే శ్రావణ మాసంలోనే. యాక్చువల్గా నేను శ్రావణ శుక్రవారం నాడే పుట్టాను అనమాట. అండ్ కార్తీక మాసం అనేసరికి నా పెళ్ళైంది కార్తీక మాసంలోనే, అండ్ సాకేత్ సౌమిత్ ఇద్దరు పుట్టింది కూడా కార్తీక మాసంలోనేనండి. అంటే నేను అప్పుడు టూ థౌజండ్ టెన్ లో కార్తీక మాసంలో నేను ఇంకా ఫుల్ ప్రెగ్నెంట్, I mean నిండు గర్భిణీ అనమాట. మొత్తం అప్పటికి తొమ్మిదో తొమ్మిదో నెల నడుస్తూ ఉంది. ఇంకొక రెండు రోజుల్లో డెలివరీ అనగా కూడా నేను ఆ అప్పటి వరకు కూడా గుడికి వెళ్తూ ఉండేదాన్ని. మా ఇంటి దగ్గరే సోమేశ్వర స్వామి గుడి ఉంది, మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు కదా. నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నా ప్రెగ్నెన్సీ టైంలో అంతా. సో ఆ డెలివరీ ఇంకో రెండు రోజులు అనేది ఆ ముందు రోజు వరకు కూడా నేను గుడికి వెళ్తూనే ఉన్నా అనమాట. రోజు గుడికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, ఇదే అనమాట రోజు నా వర్కౌట్. ఏంటి అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండాలి కదా ప్రెగ్నెన్సీలో కూడా. సో రోజు నడుచుకుంటూ గుడికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, స్వామిని చూడడం, దండం పెట్టుకోవడం, ఇదే అనమాట. ఏ ఒకటే ఒక కోరిక, ఇద్దరు హెల్దీగా పుట్టాలి అని. ఆడపిల్లలైనా పర్లే, మగపిల్లలైనా పర్లే, ఆడ మగ అయినా పర్లేదు. ఎందుకంటే నాకు ట్విన్స్ అని ఆల్రెడీ ముందే తెలుసు, మాకు ముందే చెప్పారు స్కాన్ చేసినప్పుడే. సో హెల్దీగా పుట్టాలి స్వామి, ఇద్దరు హెల్దీగా పుడితే నీ పేరు వచ్చేలా పెట్టుకుంటాను, గుడి పేరు వచ్చేలాగా అని అనుకున్న మగపిల్లలైతే. అదే ఆడపిల్ల అయితే కనుక అన్నమ్మ అని పిలుచుకుందాం అనుకుంటే, ఎందుకంటే మా సోమేశ్వర స్వామి గుడిలో పైన అన్నపూర్ణమ్మ ఉంటది. అంటే అమ్మ ఆరోగ్యాన్ని తల్లి పిల్లలకి నేను చెప్పి దండం పెట్టుకునేదాన్ని అనమాట. సో అలాగే ఇద్దరికి సాకేత్ సౌమిత్ ఇద్దరికి వాళ్ళ పూర్తి పేర్లు ఆల్రెడీ మీకు తెలుసు కదండి, ఇంతకు ముందే షేర్ చేశాను కూడా. అచ్చమైన తెలుగు పేర్లు ఉండాలి అని అనుకున్నాను. అండ్ అలాగే ఆ మా ఇంట్లో అందరి ఎస్ తోటి ఉంటాయి కాబట్టి ఎస్ తో స్టార్ట్ అవ్వాలి, మీనింగ్ఫుల్ ఉండాలి. అండ్ అలాగే నేను మొక్కున్నట్లు గుడి పేరు వచ్చేలాగా ఉండాలి అని అనుకున్నాను అనమాట. అండ్ మా ఇంటి దగ్గర ఉన్న సోమేశ్వర స్వామి గుడి పేరు సోమారామం, అంటే పంచారామాల్లో ఒక గుడి కదా, సో సోమారామం అనమాట. అందుకని సాకేత రామ సౌమిత్రి సోమ అని పెట్టుకున్నాం అనమాట. సో అది సాకేత్ రామ్ కూడా కాదండి, అచ్చమైన తెలుగు పేరు రావాలి అని చెప్పి సాకేత రామ అని కంప్లీట్ గా పెట్టుకున్నాము, రామ అని కూడా. అండ్ సౌమిత్రి సోమ అని కూడా పెట్టుకున్నాం. చాలా మంది సౌమిత్రి అనగానే ఆడపిల్ల పేరా అని అనుకుంటారు, కానీ ఆడపిల్ల పేరేం కాదండి. సౌమిత్రి అంటే ఆ మనకి లక్ష్మణుడు అనే అర్థం అనమాట. అలాగే సోమ అంటే సోమేశ్వర స్వామి అని. సో రామ సోమ ఇద్దరు పేర్లు వచ్చేలాగా, సోమారామం గుడి పేరు వచ్చేలాగా అలా పెట్టుకున్నా అనమాట. సాకేత రామ సౌమిత్రి సోమ అని చెప్పి అలాగ పెట్టుకున్నాము. And at the same time S తో కూడా స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి రీసెంట్ గానే వాళ్ళ బర్త్డే బ్లాగ్ కూడా షేర్ చేసినప్పుడు చాలా మంది విషెస్ కూడా తెలియజేశారండి. సో అలాంటి అప్పుడు కొంతమంది కూడా అడిగారు వాళ్ళ పూర్తి పేర్లు ఏంటి అని చెప్పి. సో ఇవేనండి వాళ్ళ పూర్తి పేర్లు. అండ్ అలాగే జనరల్గా ఎవరు ప్రెగ్నెన్సీతో ఉన్నా సరే మంచివన్నీ వింటూ ఉండాలి అని మనం జనరల్గా వింటూ ఉంటాం కదా. బట్ ఇలాంటి ఏమన్నా విన్నప్పుడు అలాగా బేబీ ఎక్కువ కదులుతుంది అని ఇలాగా చెప్తూ ఉంటారు కదా. బట్ నా విషయంలో కంప్లీట్లీ ఆపోజిట్ జరిగిందని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇద్దరు బాగా కదిలిపోతా ఉండేవాళ్ళు అనమాట. అంటే పొట్ట చాలా పెద్దగా వచ్చేసరికి, అంటే ఇద్దరు మూలాన ఏడో నెలకే చాలా పెద్దగా వచ్చేసింది అనమాట. ఇంక ఎనిమిది తొమ్మిదో నెలకైతే బయటికే కనిపించేసేది, వాళ్ళు కదిలేవి ఇవన్నీ కనిపించేసేవి. ఇటు ఉండేవాడు ఇటు వెళ్ళిపోయేవాడు, పొట్టంతా అన్ఈవెన్ షేప్ లో, అంటే ఇలా ముట్టుకొని కూడా ముట్టుకోక్కర్లేదు అనమాట. ఎవరు బయటికి ఇలా నేకడ్ ఐస్ తోటి ఇట్లా చూస్తున్నా సరే పొట్టంతా కదిలిపోతూ వాళ్ళు తన్నేది ఇవన్నీ కనిపించేవి. బాగా తిరిగేసి ఓ కొట్టేసుకుంటూ ఉండేవాళ్ళు అనమాట.
బ-, బట్ ఇలాంటిది ఏమన్నా వింటున్నాను అనుకోండి, అ-, ఆ, అప్పటి వరకు కదిలిన వాళ్ళు కాస్త సైలెంట్ అయిపోయేవారు. ఓ వీళ్ళిద్దరు వింటున్నారు కాబోసు అని అనుకునేదాన్ని. సో సైలెంట్ అయిపోయేవాళ్ళు అనమాట. అందరూనేమో ఏదైనా వినంగానే బాగా కదులుతున్నారు, బేబీ మూమెంట్స్ తెలుస్తున్నాయి అని అనేవాళ్ళు. నాకేమో రివర్స్ లో అప్పటిదాకా కదిలే కదిలే కదిలేవాళ్ళు. ఇలా వింటున్నప్పుడేమో కామ్గా అయిపోయి ఇంకా నిద్రపోయారా వింటున్నారా అని అనుకుంటూ ఉండేదాన్ని అనమాట. సైలెంట్ అయిపోయేవారు, మూమెంట్స్ అన్ని ఆగిపోయి. సో నేను కూడా ఇంకా ఓకేనని చెప్పి రోజు కూర్చొని కూడా వినేదాన్ని కాదనమాట, పడుకొని వినేదాన్ని. ఎందుకంటే కూర్చుండడానికి నాకు పొట్ట అడ్డొచ్చేసేది అనమాట కాళ్ళకి. ఎప్పుడు కొంచెం ఇట్లా ఆనుకుని ఉన్నట్టుగా అలా పడుకొని అలాగే వింటూ ఉండేదాన్ని. వింటున్నప్పుడు అంతా సైలెంట్ గా ఉండేవాళ్ళు అనమాట. సో నాకు ఆ డాక్టర్ కూడా అదే చెప్పేదాన్ని అనమాట, ఏంటి డాక్టర్ ఇట్లాగా అందరూ కదులుతారు అలా అని అంటే నాకేమో కదిలే వాళ్ళు కాస్త సైలెంట్ అయిపోతున్నారు అని డాక్టర్ చెప్తే డాక్టర్ కూడా నవ్వేవాళ్ళు, మూమెంట్స్ అయితే తెలుస్తున్నాయి కదా ఓకే అని అనేవాళ్ళు అనమాట. మొత్తానికి ఆ శివయ్య దయ వల్ల ఇద్దరూ కూడా ఆరోగ్యంగా పుట్టారండి. అంతే చాలు నేను అనుకున్నా అనమాట. ఎందుకంటే అండర్ వెయిట్ పుట్టే ఛాన్స్ ఉంటుంది, ప్రీమెచ్యూర్ గా పుట్టే ఛాన్స్ ఉంటుంది అని రకరకాల కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందని చాలా భయపెట్టేశారు. ఏది లేకుండా తొమ్మిది నెలలు ఉన్నారు. అంటే తొమ్మిది కంప్లీట్ అవ్వలేదులేండి, బట్ థర్టీ ఫోర్ వీక్స్ అయితే ఉన్నారు. సో తొమ్మిదో నెల వచ్చి హాఫ్ మంత్ అయిన తర్వాత అప్పుడు ఇద్దరు మంచి వెయిట్ తోటి two point five two point four five ఇద్దరు కూడా మంచి వెయిట్ తోటి పుట్టారన్నమాట. అవి మంచి వెయిటే, అసలు ఇంక్యుబేటర్ పెట్టక్కర్లే, ఏం చేయక్కర్లేదని చెప్పారు. అసలు వినగానే అమ్మయ్యా అని అనుకున్నా అనమాట. ఇంట్లో అందరూ అమ్మ, నాన్న, చెల్లి, బాబాయ్, మా వారు, నేను, అత్తయ్య, మామయ్య అందరూ పిల్లల కోసం అంటే, అంటే వాళ్ళు ఏ ఎంత వెయిట్ తో పుడతారు, ఎలా పుడతారు అని రకరకాల థాట్స్ ఉంటాయి కదా. So everybody was so happy and అమ్మయ్యా అని మనసులోనే ఇంకా శివయ్యకి ఎన్ని thanks చెప్పుకున్నా తక్కువేనని అనుకున్నాను. అండ్ అలాగే వాళ్ళు పుట్టింది కూడా కార్తీక మాసంలోనే కదండి. మా పెళ్ళైంది కార్తీక మాసమే, నెక్స్ట్ కార్తీక మాసం కల్లా వీళ్ళిద్దరు వచ్చారనమాట. సో నాకు కార్తీక మాసం అంటే కూడా చాలా చాలా ఇష్టము. అండ్ చాలా ఇష్టంగా కూడా చేసుకుంటా అనమాట. శ్రావణ మాసం కానీ కార్తీక మాసం కానీ పూజలు కానీ ఇవన్నీ కూడా చాలా ఇష్టంగా చేసుకుంటానండి. అంటే ఇదివరకు నాకు అసలు వీలయ్యేది కాదు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అస్సలు వీలయ్యేది కాదు ఎక్కువ. సిడ్నీలో అయితే ఇంక అసలా వీలయ్యేది కాదు. ఏదో ఒక ఫోటో ఉండేది, జస్ట్ దీపారాధన చేయడము, దండం పెట్టుకొని వచ్చేయడం. ఎంతసేపు పిల్లల పని పిల్లల పని ఇదే ఉండేదన్నమాట. ఇద్దరు ఒకేసారి కదా, అక్కడ పైగా ఎవరు ఉండరు, ఎక్కువ మనుషులు కనపడరు. సో నేనే ఎంతసేపు వాళ్ళతో ఆడడం, వాళ్ళని ఎంటర్టైన్ చేయడం, వాళ్ళు పడుకున్నప్పుడు మిగతా పనులు చేసుకోవడం, ఇంక ఇదే పనిలో ఉండేదాన్ని. పిల్లలు తప్ప ఇంకొక వేరే ప్రపంచమే లేదు అన్నట్టుగా అదే పనిలో ఉండేదాన్ని. బట్ ఇప్పుడు పిల్లలు కొంచెం పెద్దగా అయిన తర్వాత ఇప్పుడు నాకు టైం దొరుకుతుంది అన్నీ సెలబ్రేట్ చేసుకోవడానికి, మంచిగా నాకు నచ్చినట్లుగా పూజ చేసుకోవడానికి అలాగా. అండ్ నేను పూజలు అన్నీ కూడా ఇష్టంగా చేసుకుంటాను కదండి. ఇంట్లో అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తారు నేను ఎలా చేసుకుంటున్నాను ఏంటి అని చెప్పి. అందరికన్నా ఇంట్రెస్టింగ్గా ఎవరు చూస్తారో తెలుసా అండి, మా మామయ్య గారు. ఈసారి ఎలా చేసుకున్నావు అమ్మ పూజ, ఏంటి, ఎలా అలంకరించావు, ముగ్గులు ఎలా పెట్టాను, పూజ ఎలా చేస్తున్నావు, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తారు. మా వారు కూడా చూస్తారు, కానీ ఆయన ఓకే ఆ పూజ బాగుంది అని చెప్పి ఆయన పనిలో ఆయన ఉంటారు. పిల్లలు కూడా వస్తారు చూస్తారు, వాళ్ళు ఏంటంటే ఏమైనా హెల్ప్ కావాలా మమ్మీ, మేము ఏమైనా చేయాలా అది ఇదని వాళ్ళు అడుగుతారు. కానీ అందరికన్నా ఎక్కువ ఇంట్రెస్టింగ్ గా చూసేది, అప్రిషియేట్ చేసేది, సంతోషించేది మా మామయ్య గారు నన్ను అనిపిస్తుంది నాకు.
అండ్ మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదండి, మా ఇంట్లో అందరూ పూజ చేస్తారు, కానీ ఎవరి స్టైల్లో వాళ్ళదనమాట. అందరూ ప్రతి ఒక్కరిది, మా వారిది డిఫరెంట్గా ఉంటుంది, మా మామయ్య గారిది డిఫరెంట్గా ఉంటుంది, మా అత్తయ్య గారిది డిఫరెంట్గా ఉండేది, మా పిల్లలది డిఫరెన్స్, నాది డిఫరెంట్. అన్నీ అలాగ ఎవరికి నచ్చిన స్టైల్లో ఎవరికి ఎలా కావాలో అలాగే పూజ చేసుకుంటూ ఉంటాం. అంటే భక్తికి this is the way, లేకపోతే ఇది ప్రొసీజర్, లేకపోతే ఇలా చేస్తేనే భక్తి అనేది కాదు అని మా నమ్మకం అన్నమాట. అంటే ఇప్పుడు మనం పురాణాలు అలాంటివి చూసుకున్నా సరే, మీరాబాయిది ఒకలాంటి భక్తి, భక్త కన్నప్పది ఒకలాంటి భక్తి, ప్రహ్లాదుడిది ఒకలాంటి భక్తి, ఇలాగ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ ఆఫ్ భక్తి. భగవంతుని చూసేది మన మనసులో ఎంత భక్తితో ఆయన మీద ఎంత నమ్మకంతో మనం పూజ చేసుకుంటున్నాము అనేదే ఆయన స్వీకరిస్తారు అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ అలంకారాలు, ప్రసాదాలు, ప్రాసెస్లు ఇవన్నీ ఏంటంటే మనకంటూ కొన్ని ఇన్స్ట్రక్షన్స్, ఓకే ఇలా చేసుకుంటే మంచిది అని చెప్పడం కోసం ఇవన్నీ మనం పెట్టుకున్న మార్గాలు అని అనిపిస్తుంది. అందుకే ఇలానే చెయ్యాలి, ఇట్లానే ఉండాలి అని ఏమి చెప్పను. పిల్లలకు కూడా వాళ్ళకి ఏంటంటే ఇలా దీపారాధన చేసుకోవాలి నాన్న, పొద్దున్నే దండం పెట్టుకుంటే మంచిగా ఉంటది రోజంతా అలానని చెప్పి పిల్లల్లో ఏంటంటే ఈ పూజ ఇవన్నీ కొంచెం సెన్సిబిలిటీస్ని ఇస్తాయి అని అనిపిస్తుంది అనమాట. పూజ చేయంగానే భగవంతుడు ప్రత్యక్షం అయిపోయి ఏ వరాలు ఇచ్చేస్తాడనని ఇలా మూఢనమ్మకాల్లాగా కాకుండా ఒక సెన్సిబిలిటీస్, ఒక వే ఆఫ్ లైఫ్ స్టైల్ ఇవి ఇన్ఫ్యూజ్ చేయాలి పిల్లలకి అని అనిపిస్తుంది. మనకంటూ ఒక సుపీరియర్ పవర్ ఒకరు ఉన్నారు, సో ఆయన మీద నమ్మకంతో మనం మంచిగా ఉంటూ మంచి మార్గంలో వెళ్తే అంతా మంచే జరుగుద్ది. మనం మన పట్ల మనం ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసుకోవడం కోసం, ఒక ధైర్యాన్ని, ఒక హోప్ని క్రియేట్ చేసుకోవడం కోసము అని అనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళ చేత కూడా ఎప్పుడు ఆ పూజలు కానివ్వండి, పండగల్లో కానివ్వండి, వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తుంటే అండ్ వాళ్ళు కూడా అలాగే ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ పుట్టినరోజు నాడు కానివ్వండి, అంటే రోజు పూజ చేయకపోయినా సరే ఖచ్చితంగా ఒక్కొక్కసారి వాళ్ళకు ఒక్కొక్కసారి వాళ్ళకి వాళ్ళే అనిపిస్తూ ఉంటుంది, అమ్మ పువ్వులు ఉన్నాయా ఈ రోజు నేను పూజ చేసుకుంటాను అని అంటారు అనమాట టైం ఉన్నప్పుడు అలాగా. సో నాకు అది కూడా మంచిగా అనిపిస్తుంది అనమాట. కొంచెం సెన్సిబిలిటీస్ వస్తాయి పిల్లల్లో అని అనిపిస్తుంది నాకు. అందుకే భక్తి పేరుతో ఎప్పుడు వాళ్ళని భయపెట్టను. అయ్యయ్యో ఇలా చేస్తావా, అయ్యో ఇది తప్పు అది తప్పు అని వాళ్ళని భయపెట్టను. ఇలా చేయాలి నాన్న, ఇలా చేయాలి అని చెప్తాను. అండ్ that ఇప్పుడు మనకి ఇదివరకు అంటే ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటేనే తెలిసేది, ఇప్పుడు మనకి యూట్యూబ్లో చూస్తే చాలండి ఏది ఎలా చేసుకోవాలో అన్ని క్లియర్గా వీడియోస్ ఉంటున్నాయి. మనకి మనసుకు నచ్చినట్లుగా హ్యాపీగా అవన్నీ ఫాలో చేసుకుంటూ మంచిగా పూజ చేసుకోవచ్చు. ఇంకా ఈసారి నా పోలిపాడ్యమి పూజ కూడా చాలా ప్రశాంతంగా చక్కగా మనసుకు నచ్చినట్లుగా హ్యాపీగా చేసేసుకున్నానండి.
చూసారు కదండి, నా పోలిపాడ్యం పూజ చాలా బాగా చేసుకున్నాను. ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా. పొద్దున్నే ఎలా ఉంటుందో తెలుసు కదా. సో అంటే మనం ఆల్రెడీ లెగుస్తాము, బాక్సులు ఇవన్నీ పెట్టాలి, వంటలు చేయాలి కాబట్టి ఈరోజు పైగా మండే కాబట్టి కొంచెం హడావిడి అయితే ఉంటుంది, కాకపోతే మనం ఇంకా ఎర్లీగా లేస్తాం కదా పూజ చేసుకోవాలి అని చెప్పి. సో ఇంకా చాలా టైం ఉంది అన్నట్టు ఉందన్నమాట. రోజు ఉండే హడావిడి ఈ రోజు లేదు. అండ్ that వర్షం పడుతూనే ఉంది, బట్ చలి లేదు ఎక్కువ. మరి మనం మనం పొద్దున్నే దీపాలు అయ్యి పెట్టి రెడీ అయ్యి స్నానాలు చేసి ఇవన్నీ చేసినందుకో ఏమో మరి ఈరోజు అయితే అస్సలు చలి అనిపించట్లేదు. బయట అయితే అలా సన్నగా డ్రిజిల్ అవుతూనే ఉంది ఇప్పటికి కూడా. సో ఇంక ఇప్పటి వరకు అయితే పూజ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్స్ట్ ఇంక ఇప్పుడు వంట పని స్టార్ట్ చేసేయాలన్నమాట. చలో కిచెన్లోకి వెళ్ళిపోయి ఇంకా ఫటాఫట్ మనం వంట పని స్టార్ట్ చేసేద్దాం.
ఇంక ఏం వండాలి ఏంటి అన్నది ముందు రోజే ప్రిపేర్ అయిపోయి ఉంటే పని చాలా క్విక్గా అయిపోతాయి కదండి. అండ్ that ఈరోజు ఎర్లీగా లేచాం కాబట్టి ఇంకా చాలా త్వరగానే అయిపోయినాయి. ఆల్రెడీ ముందే ఆకుకూర అది ఒలిచేసుకుని ఉంచుకున్నా అనమాట. కొద్దిగా ఆకుకూర పప్పు అవి చేసేద్దాము అని చెప్పి. ఏ రోజైనా సరే ముందుగా ప్రిపేర్డ్గా ఉంటే మార్నింగ్ హడావిడి లేకుండా అయిపోద్ది. ఎస్పెషల్లీ ఇప్పుడు వింటర్స్ కాబట్టి ప్లానింగ్ ఇంకా ఎక్కువ అవసరం అనిపిస్తుంది నాకు. సో ఈ రోజు వంటలు అన్నీ కూడా చాలా క్విక్గా ఫినిష్ అయిపోయినాయండి. ఇదిగోండి ఈరోజు నేను చుక్కకూర పప్పు చేశాను. అండ్ ఈ పప్పు తెలుసు కదండి, అన్ని రకాల మిక్స్ ఉన్న పప్పు అనమాట, ఓన్లీ కందిపప్పు కాకుండా. అండ్ కొంచెం ఫ్రై ఐటమ్ లాగా క్యారెట్ ఫ్రై చేసా అనమాట. ఫ్రై అంటే బాగా డీప్ ఫ్రై అన్నట్టుగా కాదు, జస్ట్ కొద్దిగా మగ్గబెట్టినట్టుగా చేస్తా అనమాట. అండ్ బ్రేక్ఫాస్ట్కి ఉప్మా చేసా, గోధుమ రవ్వ ఉప్మా. ఎందుకంటే ఏ పిండి రెడీగా లేదు, ఇడ్లీలైనా దోశలైనా పిండ్లు కావాలి, చట్నీలు కావాలి కదా. సో అందుకని ఉప్మా చేసేసా. ఇంకా వంట అయిపోవడమే, నెక్స్ట్ పని ఏముంటుందండి, బాక్సులు పెట్టడము. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళేది మా వారే త్వరగా బయలుదేరిపోతారన్నమాట, పిల్లల కన్నా ముందు బయలుదేరిపోతారు. ఎందుకంటే ఆయన ఆఫీస్ హైటెక్ సిటీ కదండి. సో హైటెక్ సిటీ వెళ్ళి రా వెళ్ళడానికే టైం పడుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అందుకని ఎర్లీగా బయలుదేరిపోతారు. త్వరగా బయలుదేరితే ట్రాఫిక్ తక్కువ ఉంటుంది అండ్ త్వరగా రీచ్ అయిపోవచ్చు. లేట్ అయ్యే కొద్దీ ట్రాఫిక్ పెరుగుద్ది, ఆబ్వియస్లీ రీచ్ అయ్యే టైం కూడా ఎక్కువైపోద్ది అనమాట. సో అలాగా ఈ రోజు చేసిన ఈ వంటలు ఇవన్నీ ఈయన బాక్స్లో పెట్టేసి, ముందు ఆయనకి బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. స్నాక్స్కేమో ఫ్రూట్ తీసుకెళ్ళిపోతారన్నమాట. అక్కడ ప్యాంట్రీ ఉంటుంది ఆఫీస్లో. సో అక్కడ ఏమన్నా వేడి చేసుకోవాలన్నా కట్ చేసుకోవాలన్నా ఏమైనా సరే అక్కడే చేసేసుకుంటూ ఉంటారు. సో మోస్ట్లీ ఎక్కువ ఫ్రూట్స్ నట్సే ఇస్తూ ఉంటాను స్నాక్స్గా. ఇంకా ఆయన డ్యూటీ అయిపోగానే నెక్స్ట్ ఏముంటుందండి, ఇదిగోండి పిల్లగాళ్ళ డ్యూటీ. <laughs> నెక్స్ట్ ఆయన వెళ్ళంగానే వెంటనే వీళ్ళు కూడా బయలుదేరుతారు ఒక హాఫ్ అన్ అవర్ టైంలో అలా గ్యాప్లో. సో ఆ టైంలో వీళ్ళకి కూడా లంచ్ బాక్స్ అది ప్యాక్ చేస్తున్నా. అన్నం కూర పిల్లలకి విడివిడిగా పెట్టకుండా కలిపేసే పెట్టేస్తానండి. ఎందుకంటే వాళ్ళకి కలుపుకోవడం అది కొంచెం కష్టం అవుతుంది అని అంటూ ఉంటారనమాట. యాక్చువల్గా అలా కూడా ట్రై చేసా, విడివిడిగా పెడితే టేస్ట్ బాగుంటుంది అని అంటూ ఉంటారు కదా. సో అలా కూడా ట్రై చేసా, కానీ వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవ్వట్లేదు, కలిపే పెట్టు అని అంటున్నారు. సో ఒక బాక్స్లో పప్పన్నం, ఒక బాక్స్లో క్యారెట్ ఫ్రై, ఒక బాక్స్లో జాంకాయ పెట్టా స్నాక్స్గా, అండ్ ఇంకో బాక్స్లోనేమో కొంచెం డ్రై ఫ్రూట్ లడ్డు పెట్టా అనమాట. ఎందుకంటే వాళ్ళకి ఈవినింగ్ కూడా మళ్ళీ కొద్దిగా క్రికెట్ టోర్నమెంట్స్ అవన్నీ అవుతున్నాయి కదా, స్కూల్ టీంలో ఉన్నారు కదా, సో అందుకని డబుల్ స్నాక్స్ పెడుతూ ఉంటాను. సో ఇదిగోండి వాళ్ళ లంచ్ బాక్స్ కూడా రెడీ. సో పొద్దున్నే ఈరోజు ఎంత ఎర్లీగా లేచి లేవడం వల్ల మొత్తం పనులన్నీ కూడా ఫటాఫట్ అయిపోయినాయి. అందరికన్నా ముందు నేనే రెడీ అయిపోయి అన్ని పెట్టేసి అక్కడ కూర్చున్నా అనమాట. మీరు ఇంకా లేటా, రెడీ కాలేదా అని అనుకుంటూ. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. You all in another video. Bye.